హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మాకైతే వర్షం ఫుల్ పడుతుందండి, పొద్దుటి నుంచి వర్షమే మాకు. ఇప్పుడు ఒక స్నాక్స్ చేస్తున్నానండి నేను. అదేంటంటే క్యాబేజీ పకోడీ అండి. సూపర్గా ఉంటాయి ఇవి. వీటికి ఏమేమి కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, క్యాబేజీ హాఫ్ కేజీ తీసుకున్నా, శనగపిండి బౌల్ నిండా తీసుకున్నా, రెండు ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఐదు పచ్చిమిర్చి, కారం టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ తీసుకున్నా, ఉప్పు కూడా ఒక స్పూన్ తీసుకున్నా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ క్యాబేజీని ఇవన్నీ పొరలు తీసుకోవాలండి. ఇది ఖరాబ్ అయింది ఇదంతా ఇదంతా తీసుకోవాలి, పై పై పొరలన్నీ తీసుకొని ఇదంతా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ మాత్రం కట్ చేసుకుంటే చాలు. ఇట్లా మరీ సన్నగా కాకుండా మరీ పొడుగ్గు లేకుండా మామూలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇదిగోండి, క్యాబేజీ అంతా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. దీంట్లో నుంచి నీరు వస్తుందండి మొత్తం. ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టాలి దీన్ని. ఇప్పుడు పది నిమిషాల సేపు పక్కకు పెడదాం. ఈలోపు ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకుందాం. ఇదిగోండి, పది నిమిషాలు అయింది. ఇదంతా పిండుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది, ఇదంతా పిండుకోవాలి ఇట్లా.
మనం ఇట్లనే వేసినామంటే పిండి అంతా లూజ్ లూజ్ అయిద్దండి. ఈ వాటర్ అంతా పిండుకొని వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా వచ్చింది, ఎట్లా వచ్చిందో ఇదంతా. ఈ వాటర్ అంతా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకుందాం. ఈ బౌల్ నుండి తీసుకున్నాను శనగపిండి. తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదిగోండి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు. మనం స్టార్టింగ్లో ఉప్పుతోని క్యాబేజీని కట్ చేసి నానబెట్టినాం కదా, ఉప్పు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అందులో వేసినాం కాబట్టి ఇందులో కొంచెం తగ్గించిన నేను, మీరు కూడా టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకుందాం. జీలకర్ర కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ పోయొద్దండి. ఇందులోనే వాటర్ ఊరుతాయి. ఒకవేళ సరిపోకపోతే పోసుకోవచ్చు. చూడండి, నేను ఒక్క సుక్క కూడా వాటర్ పోయలేదండి. ఇందులో ఉన్న వాటరే సరిపోయింది నాకు. కలపడం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు పకోడీకి సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పకోడీ వేసుకుందాం.
ఈ పకోడీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలండి.
క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇట్లా పకోడీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. వేయంగానే కలపొద్దండి, వేసినాక కొద్దిసేపటి కలపాలి, లేకపోతే విడిపోతూ ఉంటుంది అంతా.
స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందామండి.
ఇంతేనండి క్యాబేజీ పకోడీ. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.